ఈ పదం రెండు వేల పద్నాలుగు కంటే ముందు చాలా ఎక్కువగా వినిపించేది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ పదాన్ని జనం నెమ్మది నెమ్మదిగా మర్చిపోతున్నారు. మర్చిపోతున్నారు అనే దానికంటే కొద్దిమంది దాన్ని మర్చిపోయేలా చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి రాకముందుకు స్విస్ బ్యాంక్ లో ఇండియన్స్ దాచుకున్న నల్లధనం రెండు వేల లక్షల కోట్ల మనీ గనక తెచ్చి ఇండియన్స్ ఒక్కొక్కరి ఖాతాల్లో పదిహేను లక్షల రూపాయలు వేయొచ్చు అని కూడా చెప్పింది. రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చింది, కానీ నల్లధనం మాత్రం వెనక్కి రాలేదు. అంతేకాదు, ఎవ్రీ ఇయర్ ఇంకా పెరుక్కుంటా పోతుంది స్విస్ బ్యాంకుల్లో భారతీయులు దాచుకునే నల్లధనం. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో రెండు వేల లక్షల కోట్లకు పైగా ఉందని చెప్పి బీజేపీ చెప్పింది. ఇప్పటికి అది ఆల్మోస్ట్ ఆరు వేల లక్షల కోట్లకు పైనే దాటి ఉంటుందని చెప్పేసి ఒక అంచనా. రీసెంట్ గా బిజినెస్ స్టాండర్డ్ అనే ఒక మ్యాగజైన్ ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసింది. ఇందులో అఫీషియల్ గా ఇండియన్స్ దాచుకున్న డబ్బు రెండు వేల పదిహేడులో ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ముప్పై ఏడు వేల నాలుగు వందల కోట్లకు చేరింది. అంటే ఆల్మోస్ట్ ఫైవ్ టైమ్స్ పెరిగింది. ఇది అఫీషియల్ గా ఇండియన్స్ అక్కడ దాచుకున్న మనీ మాత్రమే. అన్అఫీషియల్ గా ఆరు వేల లక్షల కోట్లకు పైనే అక్కడ ఇండియన్స్ డబ్బు ఉంటదని చెప్పి ఒక అంచనా. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో ఇండియన్స్ ర్యాంక్ స్విస్ బ్యాంక్ లో సెవెంటీ ఫైవ్ ఉండేది, అంటే డెబ్బై ఐదో స్థానంలో ఉండేవాళ్ళం. అదే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసి ఫార్టీ ఎయిత్ ప్లేస్ కి ఎగబాకినాం.